జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని ద్వితీయ భాగం మనుధర్మశాస్త్రం విభాగము 26 పితృధన పంపకం. పితృ అంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తిని కుమారులకు కుమార్తెలకు ఎలా పంచాలి అని చెప్తున్నాడు మనువు అని చెప్తున్నాడు భృగు మహర్షి తన శిష్యులకు. తల్లిదండ్రుల ఆస్తిలో 20% జ్యేష్ఠపుత్రునికి ముందు ఇవ్వాలి. అతనికి ఇచ్చిన ఆ వాటాలో 10వ భాగము మధ్యన ఉన్నవాడికి ఇవ్వాలి. అనగా జ్యేష్ఠుడికి ఇచ్చిన దానిలో సగభాగం ఇవ్వాలి మధ్యపుత్రుడికి, అంటే నడిమివాడికి. ఇందులో సగభాగము అంటే 5% ఆ చిన్నవారికి ఎవరుంటారో వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా మిగిలిన ఆ తల్లిదండ్రుల ఆస్తిని అందరికీ సమానంగా పంచాలి. పెద్ద కొడుక్కి 20% ఇచ్చేయాలి, మధ్య కొడుక్కి 10% ఇవ్వాలి, చిన్నవాడికి 5%, అలా ఎందరు ఉంటే అందరికీ 5% ఇవ్వాలి. ఇంకా మిగిలిన ఆస్తిని అందరికీ సమానంగా పంచాలి. అయితే ఆ ఇంటిలో అక్కలు చెల్లెళ్ళు ఉంటే వారికి కూడా వారి సోదరుల వాటాలో 4వ వంతు ఇవ్వాలి అని మనువు చెప్పాడు. ఒక పురుషునికి ఇద్దరు స్త్రీలు ఉంటే భార్యలుగా జ్యేష్ఠ భార్యకు సంతానము కలగక ముందే రెండవ భార్యకు సంతానము కలిగి పుత్రుడు ఉదయించాడు. తరువాత జ్యేష్ఠ భార్యకు పుత్రుడు కలిగాడు. అయినప్పటికీ కూడా జ్యేష్ఠ భార్య కొడుకుయే ఆ కుటుంబానికి జ్యేష్ఠ పుత్రుడిగా పరిగణించాలి. రెండవ భార్య కొడుకు ముందుగా పుట్టినప్పటికి కూడా అతను మొదటి భార్య కొడుకు కంటే చిన్నవాడిగానే భావించాలి అని చెప్పుకొచ్చాడు మనువు. తండ్రికి అంటే పురుషుని యొక్క సొంత తేజస్సుతో తన భార్య యందు జన్మించిన ధర్మబద్ధమైన కొడుకు ఏ కొడుకైనా పితృకర్మలు చేయవచ్చును. జ్యేష్ఠపుత్రుడే చేయాలనే నిబంధన ఎక్కడా లేదు. అయితే పెద్దవాడు కనుక అతనితోనే చేయించుట ధర్మం, లేకున్నా ఎవరు చేసినా ధర్మబద్ధమే అని చెప్పుకొచ్చాడు మనువు. అలాగుననే ఆ పురుషునికి ధర్మబద్ధంగా జన్మించిన పుత్రులు లేనినాడు అతని కుమార్తె యొక్క కొడుకు దౌహిత్రుడు కూడా ఈ పితృకర్మలు చేయవచ్చును అని ధర్మశాస్త్రం చెబుతుంది. అలాగననే కొన్ని సందర్భాలలో కొడుకులు లేక మనువులు లేక ఉన్న దంపతులకు వారు పిల్లలను అంటే సగోత్రీకులను దత్తత తీసుకొని ఉంటే వారు కూడా ఈ పితృకర్మలు చేయవచ్చును. అది కూడా లేనినాడు 12 మంది శాస్త్రబద్ధ పుత్రులు ఉన్నారని చెప్పుకొచ్చాం కదా. ఆ 12 మంది శాస్త్రబద్ధ పుత్రులు ఎవరైనా సరే ఈ దంపతులకు పితృకర్మలు చేయవచ్చును అని చెప్పుకొచ్చారు మనువు. ఇక్కడ మనువు ఒక కొత్త విషయం చెప్పాడు. తల్లిదండ్రుల ఆస్తిని పుత్రులు పుత్రికలు సమానంగా పంచుకోవాలి అని చెప్పుకొచ్చారు. ఇది కొంచెం మనకు కొత్తగా ఉంది ఇక్కడ మళ్ళీ. కానీ తల్లి యొక్క బంగారం మాత్రము ఆడబిడ్డలు మాత్రమే పంచుకోవాలి, పుత్రులు పంచుకోరాదు అని చెప్పుకొచ్చారు ఇక్కడ మనువు. జై శ్రీమన్నారాయణ.